రాష్ట్ర పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ అయినటువంటి ఆర్ట్, క్రాఫ్ట్, పీఈటీ అందరికీ కూడా నమస్కారములండి. మనకి గత ఆరు సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా జీతం పెరగలేదు. అదేవిధంగా గత కొన్ని నెలలు బట్టి జీతాలు ఇవ్వలేదు. మన విజయవాడలో చలో విజయవాడ కార్యక్రమం చేయడం బట్టి మనకి రెండు నెలల జీతం కూడా వేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ట్వంటీ త్రీ పర్సెంటేజ్ శాలరీ పెరిగిందని చెప్పేసి చాలా ఛానల్లో వీడియో వీడియో కాల్స్ గట్రా వస్తున్నాయి. కానీ మనకి అది ఇంతవరకు ఎటువంటి జీవోలు కానీ రాలేదు. అయితే మనకి రేపటి నుంచి మన యొక్క సమస్యల మీద సమ్మెకు మనం వెళ్దాం అనుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన రాష్ట్రంలో ఉన్న ప్రతి పార్టీ కూడా ఇన్స్టిట్యూట్ కూడా అందరూ కూడా రేపు జరగబోయే సమ్మెకు సిద్ధం కావాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ సమ్మెలో పాల్గొని విజయవంతం చేసి మన యొక్క ముఖ్య డిమాండ్ అయినటువంటి ఎంటీఎస్ సాధించుకున్న సాధించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క సమ్మెలో పాల్గొని ఆ సమ్మెను విజయవంతం చేసి మన యొక్క ఎంటీఎస్ సాధించాలని ప్రార్థిస్తూ అందరికీ కూడా మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో ఉన్న పార్టీ మినిస్టర్లు అందరూ కూడా రేపు జరగబోయే సమ్మెకు ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ కార్యక్రమం జయప్రదం చేస్తారని చెప్పి కోరుకుంటూ మీ రవీంద్ర.